గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. అరవై నాలుగు చేయకూడని భాగవత అపచారాల గురించి రోజు వీడియోస్ చేసుకుంటున్నాము. అందులో అరవై పూర్తయ్యాయి. మిగతా నాలుగు అపచారాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంతటితో భాగవత అపచారాల గురించి వీడియోస్ కూడా పూర్తవుతాయి. అరవై ఒకటి, ఏ జీవికైనను ఏ విధముగానైనను కష్టము కలిగించుట, భయము కలిగించుట, లేక ఎవరికైనను అహితమును కలిగించుట చేయకూడదు. ఎందుకు చేయకూడదు? అంతటా నారాయణుడే ఉన్నాడు కదా. ఆత్మవత్ సర్వభూతాని, అన్ని ప్రాణుల్లోనూ ఆత్మస్వరూపుడనై నేనే ఉన్నాను అర్జున అని స్వామి చెప్తున్నాడు కదా. విష్ణు సహస్రనామం చెప్తుంది, విశ్వం విష్ణుర్వషట్కారః, విశ్వం విష్ణు, విష్ణు విశ్వమంతటా కూడా వ్యాపించి ఉన్నాడు. విశ్వమంతా వ్యాపించి ఉన్నవాడు విష్ణుడే. అందుగలడు ఇందులేడని సందేహమే వలదు. చక్రి సర్వోపగతుండు. కాబట్టి నిజమైన భాగవతులు ఎలా ఉండాలి అంటే, ఏదో విగ్రహానికి ఫోటోకి పూజ చేసి దేవాలయానికి వెళ్ళి రావడం, విష్ణు సహస్రము, రామాయణ భారత భాగవతాది గ్రంథాలు చదువుకోవడం కాదు. ఏ ప్రాణికి కూడా తెలిసి తెలిసి అపచారం చేయకూడదు. ఏ ప్రాణిని హింసించకూడదు, భయపెట్టకూడదు, పీడించకూడదు. ఎప్పుడు మనకి నష్టము కలగనంత వరకు, మనకి ప్రాణాల మీద రానంత వరకును. ఎందుకంటే అన్నిటికీ ఈ లోకంలో బ్రతికే హక్కు ఉంది. ప్రశాంతంగా ప్రతి ప్రాణి కూడా భయం లేకుండా స్వేచ్ఛగా బ్రతకాలి, బ్రతకాలనుకుంటుంది. కాబట్టి ప్రాణులను భయపెట్టడము, వాటిని బంధించడము, మన సుఖం కోసం ఎక్కడో తిరగాల్సిన ప్రాణులను తీసుకొచ్చి ఇంట్లో తెచ్చి కట్టేసుకోవడము, ఇలాంటివి ఏమీ కూడా భాగవత సాంప్రదాయంలో చేయకూడదు. ప్రశాంతంగా బయట తిరిగే కుక్కలను తీసుకొచ్చి ఇంట్లో బెల్టులు కట్టేసేసి అపార్ట్మెంట్లో బాల్కనీలోనే కట్టేసి పెట్టి అది మిగతా వాటిలా ప్రశాంతంగా బయట తిరగలేక పిచ్చి చూపులు చూసుకుంటూ వాటికి ఏదో ఆర్టిఫిషియల్ ఫుడ్ తీసుకొచ్చి పెటిగ్రే అని ఏవో కుక్క తిండ్లు కూడా పెడుతున్నారు కదా ప్యాకెట్లో తీసుకొచ్చి, అలాంటి పిచ్చి పనులు ఏవి భాగవతులు చేయకూడదు. ఇంట్లో పిల్లుల్ని బంధించడం, కుక్కల్ని బంధించడం, పంజరాల్లో చిలకల్ని బంధించడము, చేపలు తీసుకొచ్చి ఫిష్ ట్యాంకుల్లో బంధించడము, ఇంట్లో కుందేళ్లను పెంచడము, తాబేళ్లను పెంచడము, ఇవేమీ కూడా భాగవత సాంప్రదాయంలో వాళ్ళు చేయకూడదు. వాటన్నిటిని స్వేచ్ఛగా బ్రతకనివ్వండి. కుక్కలు ఉంటాయి, వీధిలో ఆహారం పెట్టండి. పిల్లులు ఉంటాయి, గ్రామాల్లో అయితే ఇంట్లోనే వచ్చి తిరుగుతూ ఉంటాయి. వాటంతా ఈ ఊరికి తిరుగుతూ ఉంటాయి గ్రామాల్లో. దానికి ఏం అపరాధం కాదు. నీ అంతట నువ్వు ఒక పిల్లిని ఇంట్లో రూమ్లో ఎప్పుడు బంధించి పెట్టకూడదు. ఏదో స్వేచ్ఛగా తిరుగుతూ ఇంట్లోకి వస్తే రానివ్వండి. అంత పాలో పెరుగో కూరో ఏదో అంత అన్నం వేసేస్తే అదే దీన్ని వెళ్ళిపోతుంది. ఆహారం పెట్టాలి, పక్షులు గింజలు వేయాలి. నీకు గేదెలు ఆవులు ఉంటే మేత వేసి పోషించాలి. కుక్కలు పిల్లులు ఇట్లా ఇట్లా మనుషులతో కాస్త మమేకమై ఊర్లో తిరిగే ప్రాణులకి అంత అన్నం పెట్టాలి. అంతవరకు తెచ్చి ఇంట్లో మన సుఖం కోసం బంధించి ఇరవై నాలుగు గంటలు వాటి రుద్దుతూ రుద్దించుకుంటూ భాగవతులు ఉండకూడదు. అలాగే ఏ ప్రాణిని కూడా హింస పెట్టకూడదు. తన్నడము, ఏ ప్రాణినైనా సరే జంతువుని కాళ్ళతో తన్నడము, కర్రతో గట్టిగా కొట్టడం, భయపెట్టడం, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. ఏదైనా ఒక పాము ఉందండి, కరవడానికి వస్తుంది, తాచుపాము వరుసగా రోజు ఇంట్లోకి వస్తుంది, దాన్ని ఎలాగ వదిలేస్తే ఏ పసిబిడ్డలో కాటేస్తుంది. అలాంటి ప్రాణాల మీదకి వస్తుందేమో, ప్రమాదం జరుగుతుందేమో అన్న సందర్భాల్లో చంపొచ్చును. కానీ ఎలా పడితే అలాగా ఏ ప్రాణుల్ని హింసించకూడదు. పిచ్చి కుక్క ఉంటుంది వీధిలో, ఎవరిని పడితే వాళ్ళని కరేస్తుంది, పాపం చిన్న పిల్లల్ని కూడా కరిచేస్తుంది. పిచ్చి కుక్క స్వయ వివాహ విహారం చేయడం వల్ల పసిపిల్లోడు బలైపోయాడు, ఇంకా నలుగురిని గరిచిందని రోజు పేపర్లో వస్తుంటుంది. అలాంటి పిచ్చి కుక్కల్ని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పచెప్పి మట్టు పట్టించాలి. లేకపోతే దాన్ని అలాగా వదిలేస్తే పది మందిని గరిచేస్తుంది, వాడు చచ్చిపోతారు. అలాంటి సందర్భాల్లో తప్ప, అంటే ఆ సిచ్యువేషన్ని బట్టి చేయాలి ఏం చేస్తుంటే తప్ప ఊరికే ఏ ప్రాణిని కూడా హింస పెట్టకూడదు, బంధించకూడదు, వాటి స్వేచ్ఛా స్వాతంత్రాలను హరించకూడదు. అలాగే ఎవరికి అహితము కలిగించకూడదు. చేయకూడని పనులు చేసి ఇంకొకళ్ళని ఇరికించడం, ఇంకొకళ్ళని మోసం చేయడం, ఇంకొకళ్ళని నష్టం వచ్చేలా చేయడం, ఇంకొకళ్ళ పెళ్లి చెడగొట్టేయడం, భార్యాభర్తల మీద ఒకరికొకరికి ఏదో ఎక్కించేసేసి వాడు దెబ్బలాడుకునేలా చేయడము, ఆడీలు చెప్పడము, ఇలాంటివి ఏవి కూడా భాగవతులు చేయకూడదు. ఎవ్వరికి అహితము కలిగించకూడదు. కలిగిస్తే నారాయణుడికి అహితము కలిగించినట్లుగానే అపచారం అవుతుంది, గమనించాలి. అరవై రెండు వాద వివాదములు ఎందు ఓడిపోయినప్పుడు, సిద్ధాంతమును నిలుపలేని అప్పుడు నైరాశ్యములు చెంది ఆస్తిక బుద్ధిని విడిచిపెట్టడము. ఏదో సిద్ధాంతాల గురించిన వాద వివాదాలు జరుగుతాయి, లేదంటే ఏదైనా అవధానాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. ఎక్కువ ఇవి పండిత సభల్లో జరుగుతాయి, అందరికీ ఉద్దేశించిన విషయం కాదు. అప్పుడు ఏమవుతుంది, సహజంగా ఇద్దరి రెండు పార్టీల నుండి వాద వివాదాలు జరిగినప్పుడు ఒకళ్ళే గెలుస్తారు, ఒకళ్ళు ఓడిపోతారు కదా. అలా ఓడిపోవాల్సిన పరిస్థితి వస్తే ఇక నిరాశ కలిగి దేవుడు అనేవాడే లేడు, వదిలేద్దాము అని ఎట్టి పరిస్థితుల్లో ఈ ఆస్తిక్య బుద్ధిని విడిచిపెట్టి నాస్తికత్వం వైపుకు మళ్ళకూడదు. గెలుపు ఓటములు జీవితంలో సహజమండి. భగవద్గీత శ్లోకాలు చెప్తే ప్రైజు అనేసి బహుమతులు పెడుతూ ఉంటారు పిల్లలకి. పెద్దవారికి కూడా జరుగుతూ ఉంటాయి ఇలాంటివి. మనం కూడా పార్టిసిపేట్ చేద్దామని పెడతాము, మనం చక్కగా భగవద్గీత శ్లోకాలు చెప్తాము, కానీ మనం గెలవము, ఇంకెవరో గెలుస్తారు. అక్కడ కూడా రాజకీయాలు, పార్టీలు ఇవన్నీ వచ్చేసాయి కదా. ఆ మాత్రానికి మనం నిరాశ పడిపోయి ఆ కప్పు నాకు రాలేదు, ఇంకెవరికో వచ్చింది, నేను భగవద్గీత చిన్నప్పుడు ఎంత నిష్టగా చదువుతున్నాను, గొప్పగా నేను చెప్పాను, అవతల వాళ్ళు చెప్పకపోయినా వాళ్ళకే కప్పు ఇచ్చారు, బహుమతి ఇచ్చారు, నాకేమీ ఇవ్వలేదు, ఈ దైవం అనేవాడు లేడు, ఉంటే ఎలా చూస్తూ ఊరుకుంటాడా, ఇలాంటి ఆలోచన చేసి ఆ ఆస్తిక్యమైన బుద్ధి ఏదైతే ఉంటుందో ఆధ్యాత్మికమైన బుద్ధిని విడిచిపెట్టి నాస్తికత్వం వైపు వెళ్ళకూడదు. అలాంటి విషయాలకు ఏదో ఓడిపోయామని దైవం లేడు అనే ఒక అభిప్రాయానికి వచ్చేయడం తప్పు. గెలుపోవటం సహజం, గెలుస్తామండి. ఆ అవార్డులు, రివార్డులు, సన్మాన పత్రాలు మొత్తం మనం పోయేటప్పుడు పట్టకపోతామా? ఏదున్నా విడిచిపెట్టి వెళ్లాల్సిందే కదా. జ్ఞానం ఉన్నవాడు గెలిచామా ఓడిపోయామా ఇలాంటి ఆలోచనలు చేయడు. ఈ సన్మానాలకి వీటికి కూడా ఆశపడడు. కాబట్టి అలాంటి విషయాలు ఓడిపోతే దిగులు చెంది మనసు చిన్నబుచ్చుకొని భగవంతుడు లేడు అనే నిశ్చయానికి రావడం తప్పు. మనం ఆ నిశ్చయానికి రావడం వల్ల పరమాత్మకు నష్టం ఏం లేదు, ఆయన ఆడే ఉంటాడు. మనకే జీవితం నాశనం అయిపోతుంది పరమాత్మను వదిలేసుకుంటే మళ్ళీ దక్కుతాడో చెప్పండి. కాబట్టి అలాంటి ఆలోచనలు చేయకూడదు. అరవై మూడు భగవంతుడి అవతారములను, జన్మ కర్మాదులను సాధారణమైనగా భావించకూడదు. ఆ ఏముందిలే, రాముడు మనిషే, కృష్ణుడు మనిషే, ఏదో నాలుగు లీలలు చేస్తే దేవుడు అయిపోతారా? నిజంగా ఈ లీలలు చేశారా, లేకపోతే ఎవరైనా అలాగా తాళపత్రాల మీద రాసి పడేశారా? నిజంగా జరిగాయి ఇవన్నీ? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు చేయకూడదు. ఎంతో మంది మహాత్ములు రామాయణాన్ని భాగవతాన్ని పట్టుకుని తరించారా లేదా? మనం కూడా వాళ్ళ దారిలో నడిస్తే తప్పకుండా తరిస్తాము. కాబట్టి పరమాత్మను, ఆయన అవతారాలను, లీలా విశేషాలను, భాగవత సద్గ్రంథాలను కూడా ఏదో సాధారణమైనవిగా తలచకూడదు. ఇలాంటి విషయాల్లో అసలు అనుమానమే ఉండకూడదు, సందేహమే ఉండకూడదు. కృష్ణుడు ఏదో శ్రీమన్నారాయణుడి ఈ అవతారాల్లో నుండి ఒక అవతారంగానే వచ్చాడు. రాముడు ఏదో నారాయణుడిలో నుండి ఒక అవతారంగానే వచ్చాడు. అవతారంగా వచ్చాడు కాబట్టి రాముడికి తక్కువ శక్తి ఉందా? అసలైన వైకుంఠంలో ఉన్న నారాయణుడికి ఎక్కువ శక్తి ఉందా? ఇలాంటి పిచ్చి పిచ్చి ఆలోచనలు, అసలు తర్కాలకు అందని ఆలోచనలు చేయకూడదండి. సమయం వృధా. మనసులో ఇలాంటి ఆలోచనలు తెలియజేస్తాయి. నీవు నమ్మావు, త్రికరణ శుద్ధిగా నమ్మి ఆ పరమాత్మను ప్రేమించు. తేలిక ఉదాహరణ చెప్తానండి. ఇప్పుడు గోదావరికి వెళ్ళేసేసి ఒక చెంబు నీరు తెచ్చుకున్నాము. ఇంటికి వచ్చిన తర్వాత చెంబు నీళ్లు కాస్త నోట్లో పోసుకుని రుచి చూసాం. గోదావరి దగ్గర నీళ్లు నోట్లో పోసుకుని రుచి చూసాం. రుచి ఏమైనా మారుతుందా? గోదావరిలో ఎక్కువ నీళ్లు ఉన్నాయి కాబట్టి ఎక్కువ రుచి, దాంట్లో చెంబులో తీసుకున్న నీళ్ళల్లో కాసి నీరే ఉన్నాయి కాబట్టి తక్కువ రుచి ఇద్దాము అని గోదావరి మాత ఏమన్నా అనుకుంటుందా? నారాయణుడి నుండి ఒక అవతారం వస్తే అవతారానికి కొత్త శక్తి ఉంటుంది, నారాయణుడికి ఎక్కువ శక్తి ఉంటుంది. ఇలాంటి పిచ్చి ఆలోచనలు చేయడము, అవతారాలు ఎత్తిన ఈ రామకృష్ణాది అవతారాలని సాధారణంగా భావించడము, ఇవన్నీ కూడా చాలా తప్పు. భాగవత అపచారం, నారాయణుడికి అపచారం చేసినట్లు వస్తుంది. నీవు నీ కృష్ణుడినో రాముడినో వెంకటరమణ స్వామినో శ్రద్ధగా ఆయన పాదాలను ప్రేమించాలి. ఆ స్వామి పురుషోత్తముడు, సర్వాంతర్యామి, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, జగత్కర్త, సర్వవ్యాపి పరబ్రహ్మము అనే భావనతోటి రెండో ఆలోచన లేకుండా ఆరాధన చేయాలి. అలాగే అరవై నాలుగు మరియు చివరిది, భగవంతుడి యుగళ స్వరూపమునందు ద్వైత బుద్ధిని పాటించుట. ఇది కాస్త జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఈ చివరి అపచారము కాస్త కష్టం కూడాను అర్థం చేసుకోవడం, అర్థమైతే తేలికే. స్వామి మూర్తి ఇంట్లో ఉందనుకుందామండి. ఉదాహరణకి కృష్ణుడి విగ్రహం ఇంట్లో ఉంది. ఆయన ముందు కూర్చున్నంతసేపు ఏదో గొప్ప మహాభక్తులు అయిపోయి తన్మయత్వంతో ఊగిపోవడం, పక్కకు రాగానే మిగతా వాళ్ళు వేసే వేషాలన్నీ వేయడం. ఏమిటిది అంటే ద్వైత బుద్ధి, రెండు రకాల బుద్ధులు. స్వామి ముందుకెళ్ళినప్పుడు ఏమో భక్తుడిలా కపట నాటకం వేయడం, స్వామి నుండి పక్కకు వచ్చేసామే మిగతా మనుషుల్లాగా ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించడం. ఈ ద్వైత బుద్ధి స్వామి ముందు వదిలిపెట్టాలి. రెండు, పూజా మందిరంలో కూర్చున్నప్పుడేమో ఎదురుగా విగ్రహం ఉంది కాబట్టి స్వామి చూస్తున్నాడు కాబట్టి ఇప్పుడు ఏదో గొప్ప పవిత్రంగా ఏదో గొప్ప మహాభక్తుల్లాగా నాటకం ఒకటి వేసేయాలి దేవుడి విగ్రహం ముందు. బయట వచ్చేసిన తర్వాత విగ్రహం ఎక్కడో పూజా మందిరంలో ఉంది, తలుపు కూడా పెట్టేశాము, మన ఇష్టం మన ఇష్టం వచ్చినట్టు మనం ఉండొచ్చును. ఈ విధమైన ద్వైత బుద్ధిని స్వామి యుగళ మూర్తి ముందు వదిలిపెట్టాలి అని చెప్తున్నారు. పూజా మందిరంలో విగ్రహమే చూస్తున్నాడా?
అంతటా నిండి ఉంది ఆ నారాయణుడు కాదా? ఎక్కడ ఆ స్వామి నిన్ను చూడడు? ప్రతి చోట కూడా పవిత్రంగా పర్ఫెక్ట్గా ఉండటానికి ప్రయత్నం చేయి. ఎక్కడా ఎవరిని మోసం చేయొద్దు. భగవంతుడి ముందు కూర్చొని పూజలు చేయడము, బయటకు వచ్చి మోసాలు చేయడము, ఆయన ముందు స్తోత్రాలు పాడటం, బయటకు వచ్చి అబద్ధాలు చెప్పడము, దూషించడము, ఎలాంటి ద్వైత బుద్ధిని ఆ పరమాత్మ ముందు విడిచిపెట్టండి అని చిట్ట చివరి భాగవత అపచారం గురించి నారద భగవానుడు చెప్తున్నాడు. స్వామి ముందు ప్రేమగా ప్రవర్తిస్తావా? అందరితోటి ప్రేమగా ప్రవర్తించు. స్వామి ముందు భక్తిగా ఉన్నామా? పెద్దవాళ్ళందరి ముందు భక్తిగా ఉండు. స్వామి ముందే నా పారవశ్యము, అంతటా స్వామి నిండి ఉన్నాడు కాబట్టి ఏం చూసినా నీకు పరమాత్మడే గుర్తొచ్చి పారవశ్యము రావాలి. పరమాత్మ ముందు ఒక బుద్ధి, పరమాత్మ నుండి పక్కకు వచ్చాక పూజా మందిరం నుండి లేదా దేవాలయం నుండి బయటకు వచ్చాక ఒక బుద్ధి, ఇలాంటి ద్వైత బుద్ధి చూపించకూడదు భాగవతులు. అలా చూపించినంత కాలం భాగవతులు కూడా కారు. నిదానంగా ఇవన్నీ చక్కగా అర్థం చేసుకొని ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనము ఆ పొరపాట్లు వదులుకొని సర్దుకొని పరమాత్మను ఆరాధించడం వల్ల ఏమవుతుంది? ఇలాంటి భాగవత అపచారాలన్నీ చేయడం మానేస్తే మంచి సద్గుణాలు మనలో అలవాటు పడతాయి. అంటే మంచి సంస్కారం మనకు కలుగుతుంది, జ్ఞానం కలుగుతుంది, సౌశీల్యము కలుగుతుంది, ఉత్తమమైన సంస్కారాలు ఏర్పడతాయి. తద్వారా నారాయణుడిని ఇంకా భక్తి శ్రద్ధలతోటి ప్రేమతోటి ఆరాధించగలుగుతాము. తద్వారా లక్ష్మీపతి అయిన శ్రీమన్నారాయణుడి అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. ఇవన్నీ కూడా అండి నారద భగవానుడు స్వయంగా భాగవతులకు ఉండకూడని లక్షణాలు చెప్పి జాగ్రత్త పడమని చెప్తున్నాడు, మనల్ని సంస్కరిస్తున్నాడు. నారద భగవానుడు ఎవరు? పరమ భాగవతోత్తముడు. ఆ స్వామి ఇలాంటి అపచారాలు భాగవతులు అంటే శ్రీమన్నారాయణమూర్తి భక్తులు లేదా వైష్ణవులు పొరపాటును కూడా చేయకూడదు, వీడిని విసర్జించండి. ఇలా ఉండటం వలన భక్తి సాధనలో ముందుకు వెళ్ళలేవు, స్వామి అనుగ్రహం సరిగా కలగదు, జ్ఞానం అసలే కలగదు, పరమాత్మ ప్రాప్తి కలగదు అని జాగ్రత్త చెప్పడం కోసము నారద భగవానుడు పరమ ప్రేమతోటి మానవాళి కళ్యాణం కోసము అనుగ్రహించారు. చక్కగా మీకు ఈ వీడియోస్ అన్నీ కూడా ఉపయోగపడతాయని భావిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.